హైదరాబాద్ పాతబస్తీలో విద్యుత్ బిల్లుల వ్యవహారం కొత్త చర్చకు దారితీస్తోంది. చాలా మంది కరెంట్ బిల్లులు ఎగ్గొడుతున్నారనే కారణంతో అధికారులు స్పెషల్ ఫోకస్ పెట్టడం చర్చనీయాంశంగా మారింది. తాజాగా పాత బస్తీలో విద్యుత్ బిల్లుల వసూళ్ల వివాదంపై మాజీ హోంమంత్రి మహమూద్ అలీ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు.
హైదరాబాద్ పాతబస్తీలో కరెంటు బిల్లుల వసూళ్లు అధికారులకు పెద్ద టాస్క్ గా మారుతోంది. పాతబస్తీలోని విద్యుత్ వినియోగదారులు సరిగ్గా బిల్లులు చెల్లించడం లేదని, మీటర్ల ట్యాంపరింగ్ జరుగుతుందనే ఆరోపణలు ఎప్పటి నుంచో ఉన్నాయి. ఆయా పరిణామాలు వివాదాస్పదంగా మారుతున్నాయి. అయితే ప్రభుత్వ ఆదేశాలతో ఇటీవలే విద్యుత్ విజిలెన్స్ అధికారులు పాతబస్తీ కరెంటు బిల్లుల వసూలుపై స్పెషల్ ఫోకస్ చేపట్టారు. ప్రధానంగా విద్యుత్ బిల్లులు కట్టకుండా పెండింగ్ పెడుతున్న ప్రాంతాల్లో దక్షిణ మండలం కూడా ఉండడంతో తనిఖీలకు వెళ్లారు అధికారులు. అయితే ఓల్డ్ సిటీలో కరెంటు బిల్లులు వసూళ్లు చేసేందుకు ప్రయత్నిస్తున్న తనిఖీలకు వెళ్లిన కరెంటు విజిలెన్స్ అధికారులకు చేదు అనుభవం ఎదురైంది. తమ ఇళ్లకు ఎందుకు వచ్చారంటూ అధికారులను నిర్బంధించి రిపోర్ట్లను చించేశారు స్థానికులు. విద్యుత్ ఛార్జీల వసూలు ప్రైవేట్ కంపెనీలకు ఎలా ఇస్తారని స్థానికులు నిలదీశారు. సాకులు చెబుతూ తనిఖీలకు వస్తే ఊరుకోమని హెచ్చరించారు. ఈ ఘటనతో పాతబస్తీ గుంటెల్చా బాబా దర్గా దగ్గర ఉద్రిక్తత నెలకొంది. పాతబస్తీలో విద్యుత్ బిల్లుల వ్యవహారంపై మాజీ హోంమంత్రి మహమూద్ అలీ రియాక్ట్ అయ్యారు. పాతబస్తీలో కరెంటు బిల్లుల వసూళ్లను అదానీ సంస్థకు అప్పగించాలన్న ప్రభుత్వ నిర్ణయం సరికాదన్నారు. ఒకవైపు అదానీని రాహుల్ గాంధీ వ్యతిరేకిస్తూ ఉంటే రేవంత్ రెడ్డి దోస్తీ చేసేందుకు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. నిరసనలు పట్టించుకోకుండా ముందుకు వెళ్తే పాతబస్తీ ప్రజలు ఆందోళనలు చేయడం ఖాయమన్నారు.